అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARAYDARIAN గారు రచించిన RRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. పార్ట్ 10. ఆలోచనలు, శక్తులు, అనుభూతులు, శక్తులు అంతరిక్షంలోని విషపదార్థం వస్తువులోకి చొచ్చుకుపోయే అంటువ్యాధి వంటి శక్తి. మరోవైపు ఆధ్యాత్మికతతో పూరించబడిన ఆలోచనలు అంతరిక్షాన్ని శుద్ధి చేస్తాయి. మన మాటలు, ఉపన్యాసాలు కాంతి, ఆశీర్వాదాలను ఉన్నత ప్రదేశాల నిరంతర మన ఆరాను కలుషితం చేస్తాయి. అవి మనల్ని బలహీనపరిచి ఉన్నత శక్తులతో కలవనీయవు. చీకటి శక్తులతో కలవటం ప్రమాదకరం. అలా ప్రమాదకర బోధన చిరాకు లేకుండా జరగాలి. వ్యామోహాలు, భ్రమలు లేదా సరికాని లక్షణాలను వ్యక్తిగత అన్వయాలు, ఆకాంక్షలు లేదా అభిప్రాయాలు రుద్దకుండా ఉండాలి, రుద్దకుండా చర్చించాలి. చిరాకుకు దారితీసే తగాదాలు, కొట్లాటలు, బంధాల నుంచి దూరంగా ఉండటం ఉత్తమం. చిరాకు ప్రమాదాలకు దారితీసే సందర్భాలలో పవిత్రులు మౌనంగాను ఉదాసీనంగాను ఉంటారని మాకు చెప్పారు. హాని చెయ్యాలంటే పెద్ద ఆలోచన ఏమీ అవసరం లేదు. ప్రమాదకారక విషంతో కూడిన చిన్న ఆలోచన కూడా ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుంది అని తెలుసుకోవడం మంచిది. ఆలోచనలు ప్రమాదకారక విషాన్ని మోస్తాయి. అందుకే గొప్ప ఉపదేశకులు శిష్యులు తెర వెనుక ఉండి పనిచేస్తారు. దాని వలన విషంతో నిండిన వ్యక్తుల ప్రతికూల ఆలోచనలను ఆకర్షించకుండా ఉంటారు. తద్వారా వారు ఒత్తిడి, కాలుష్యం, ప్రమాదకారకాల నుండి విముక్తి పొంది ఉన్నతంగా సృష్టిస్తారు. ఇది మనకు కూడా వర్తిస్తుంది. మనం చిరాకు పడి మనలోని ప్రతికూల ఆలోచనలను ఇతరులపై ప్రసరించిన ప్రతిసారి మనం వారికి ఆలోచనల ద్వారా విషం లేదా ప్రమాదకారకాలను పంపుతాము.
కనుక మన ఆలోచనల పట్ల జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా శరీరం అంతా విషపూరితమైనప్పుడు. అనుకూల శక్తులతో పూరించబడిన ఆలోచనలు, గొప్ప ఆలోచనల దర్శనాలు, వెలుగును మోసే ఆలోచనలు వ్యవస్థ నుంచి విషాన్ని పూర్తిగా కానీ కొంత భాగం కానీ తొలగిస్తాయి. అందువల్లనే ధ్యానం స్వయంగా స్వస్థతా విధానమే కాక అది అంతరిక్ష సౌందర్యానికి దోహదం చేస్తుంది. ప్రమాదకారక విషంతో నిండిన మన శరీరాలు కలిసిన వారికి దూరంగా ఉండాలి. మన ఆలోచనలతో పోరాడే కన్నా వారి నుంచి దూరంగా ఉండడం మంచిది. చిరాకు విషాలు క్రిములను సచేతనం చేస్తాయి. చిరాకులో ఉన్నప్పుడు వ్యక్తిలో అవి చురుకుగా వ్యాపిస్తాయి. చిరాకు విషాలతో ఆరా కలుషితం కానంత వరకు వ్యక్తిలో క్రిములు చేరవు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకొని రేపు మరొక చాప్టర్తో కలుసుకుందాము. Thank you. Madhavi.